నేను డిఎస్ఎన్బి ప్రసాద్ బాబు, హైకోర్టులో 42 సంవత్సరాలుగా న్యాయవాది వృత్తిలో ఉన్నాను. మీరు అందరూ విద్యలు, పాత్రికేయులు, ఈ సమాజం శ్రేయస్సు కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి మీరు అడ్వకేట్లు అంటే సోషల్ ఇంజనీర్స్, సమాజం కోసం వారు కూడా పోరాటం చేస్తుంటారు. నేను ఇదే ప్రెస్ క్లబ్ లో అనేక సందర్భాల్లో విన్నపం చేశాను. న్యాయవాదులు, పాత్రికేయ మిత్రులు అందరం కలిసి ఈ రాష్ట్రం, దేశం పునర్నిర్మాణం చేయడం కోసం ఉద్యమం చేయాలి, పని చేయాలని చెప్పి మీకు అనేక తడవలు విన్నపం చేశాను. ఇప్పుడు కూడా అదే విన్నపంతో మీ ముందుకు వచ్చాను. మీరందరూ ఈ ఎన్నికల కాలం ఈ మధ్య చాలా వినుంటారు. ఇంకా 77 సంవత్సరాల స్వతంత్రంలో ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవడో వెనుకబడిపోయాడు, ఎవరికో ఇంకా రాజ్యాంగ ఫలాలు అందట్లేదు అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు జనం. నేను ఒక విన్నపం చేస్తున్నా, ఒక పూలే గారు, ఒక సావిత్రిబాయి పూలే గారు, ఒక అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ సమాఖ్యకి చైర్మన్ అయినటువంటి ఒక అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కేవలంగా కొంతమంది కోసం ఆలోచన చేయలేదని చెప్పి ఎవరైతే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హక్కులు అంటున్నారో వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మిత్రులారా, ఈ దేశం అంటే, ఈ రాష్ట్రం అంటే అందరం కలిసి ఉంటే అంతే తప్ప కేవలంగా ఎప్పుడు ఇంకా ఇంకా ఈ కులాల కుళ్ళులో మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పి మనం చేస్తున్నాం. దీనికి ఒక ప్రత్యామ్నాయ వేదిక ఏమిటి? మీరు దయచేసి janavahini party జెండా చూడండి. మన లక్ష్యం ఉచిత విద్య, వైద్య, నీరు. నీరు ఎవరబ్బ సొమ్ము కాదు, నీరు ప్రకృతి ఇచ్చింది. ప్రాణికి పదార్థానికి అందరికీ సమానమైనటువంటి హక్కు ఉంటుంది. అటువంటి నీరు విచ్చలవిడి వ్యాపారం చేస్తున్నారు మన రాష్ట్రంలో, మన దేశంలో. ఈ గొప్ప నాయకుల నేతృత్వంలో ప్రపంచంలో నీటి వ్యాపారంలో మన దేశం రెండో స్థానంలో ఉందంటే ఎంత సిగ్గులేని రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఉన్నారో దయచేసి ఆలోచన చేయండి. మల్టీనేషనల్ కంపెనీస్, బహుళజాతి కంపెనీలు వచ్చి మన దేశంలో, మన రాష్ట్రాల్లో మన నీళ్లు తవ్వి మనతో తయారు చేయించి మనకి అమ్మి దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఈ దేశం నుంచి తీసుకెళ్తా ఉన్నాయి. ఆ నీటి వలన అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఇవి నేను చెప్పే విషయాలు కాదు, they are scientifically established. నీటి గురించి క్లుప్తంగా చెప్పాను మీకు. అదేవిధంగా విద్య, ఆర్టికల్ 21 అంటే జీవించే హక్కు. కేవలంగా జీవించే హక్కు అంటే చాలదని చెప్పి ఇటీవల కాలంలో ఒక 20 సంవత్సరాల లోపు 21A అని ఒక ప్రకటన తీసుకొచ్చారు. అదేం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాల వయసున్న పిల్లలకి ఉచిత నిర్బంధ విద్య అని చెప్తా ఉంది. What bloody nonsense is going on in this state and country? విద్యని నడి బజార్లో పెట్టి వ్యాపారం చేస్తా ఉంటే రాజ్యాలు చూస్తూ ఊరుకుంటున్నాయి. దీనికి బుద్ధి చెప్పేలాగా పాత్రికేయులు, న్యాయవాదులు పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన పక్కన ఏ కోరుకొండ ఇంకేదో ఊరు చిన్న గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్య పాఠశాల తీసుకోండి. ఆ పిల్లవాడు మహా అయితే రాజమండ్రి లేదా కాకినాడ ఇటువంటి దగ్గరలోకి వచ్చి ఒక డిగ్రీ చేస్తాడు మామూలు కళాశాలలో. మీరు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఉదాహరణ కోసం మాత్రమే చెప్తా ఉన్నా. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అక్కడ వాళ్ళు ఎవరు చూస్తారు? లేచిన దగ్గర నుంచి సినిమా యాక్టర్ల పిల్లల్ని, సాఫ్ట్వేర్ వాళ్ళని, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని ఇత్యాది వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు. మన పిల్లలు ఎవరిని చూస్తారు? రోజువారీ కూలీల్ని, అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారుల పిల్లల్ని. ఈ రకంగా చూసి పెరిగినటువంటి డిగ్రీ చేసిన వాడు, ఆ రకంగా చూసి మైండ్ సెట్ అభివృద్ధి చేసుకుని చేసినటువంటి డిగ్రీ చేసిన వాడు ఇద్దరూ ఒకే పరీక్షకి వెళ్తే న్యాయం జరుగుతుందా అని చెప్పి ఈ దుర్మార్గపు విద్యా వ్యవస్థని నిర్వహించేటటువంటి ఈ కుళ్ళు రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీల్ని నేను అడుగుతా ఉన్నాను. అందువల్లనే ఒకే సిలబస్ తో డబ్బు ఉన్నవాడికి లేనివాడికి కలిపి ఒకే రకమైనటువంటి విద్య చెప్పి అప్పుడు ఎవరి దమ్మేంటో వాళ్ళని పోటీ పరీక్షల్లో చూపించుకోమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. డబ్బులుంటే ప్రైవేట్ స్కూల్ అట, పబ్లిక్ స్కూల్ అట, ఇంటర్నేషనల్ స్కూల్ అట, ఇంకా ఇంకేమన్నా ఉంటే చంద్రమండలం స్కూలు, సూర్యమండలం స్కూల్ కూడా పెడతారు ఈ దుర్మార్గపు రాజకీయ నాయకులు. ప్రతి కాలేజీ వెనుక, ప్రతి స్కూల్ వెనుక ఒక దుర్మార్గపు రాజకీయ నాయకుడు ఉన్నాడు, విద్యను వ్యాపారం చేసేటటువంటి వాడు ఉన్నాడు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. కావాలంటే it's an open challenge to any political party, to any politician. మీరు కాదు, మేము కడిగిన ముత్యంలా ఉన్నాం, మేము నీటిలో వ్యాపారం చేయడం లేదు, మేము విద్యలో వ్యాపారం చేయట్లేదు అని చెప్పి ఎవరన్నా ఉంటే రమ్మనండి, నేను ఎటువంటి చర్చకైనా సిద్ధమని చెప్తా ఉన్నా. తర్వాత మనందరం చూస్తూ ఉన్నాం, దాదాపు 2.5 సంవత్సరాలు కరోనా కాలం, తర్వాత కాలం. ఈ కాలంలో మన రాష్ట్రంలో ఎవరికైనా బాగా డబ్బున్నోడికి, బలిసినోడికి జబ్బు వస్తే మన రాష్ట్రంలో వైద్యం చేయించుకున్నారా? వెంటనే విమానం ఎక్కి హైదరాబాద్ వెళ్తారు, చెన్నై వెళ్తారు, ఢిల్లీ వెళ్తారు, లేదంటే వేరే దేశమన్నా వెళ్తాడు. అంటే ఈ రాష్ట్రంలో సరైనటువంటి వైద్యశాలలు లేవనే కదా వాళ్ళ ఉద్దేశం. ఏం పీకుతా ఉంది గవర్నమెంట్? ఆ ప్రభుత్వం అయినా సరే, ఈ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే, అంటే సామాన్యుడి ప్రాణాలకి, సామాన్యుడికి వైద్యం చేసుకోవాల్సి వస్తే వాళ్ళకి ఎటువంటి భద్రత లేదు. కేవలంగా బలిసిన డబ్బున్నటువంటి రాజకీయ నాయకుల వాళ్ళ రాజ్యం చెల్లుతా ఉంది. ఇంకొక విషయం దయచేసి గమనించండి. ఈ మూడు విషయాల గురించే మన లక్ష్యం ఉచిత విద్య, వైద్యం, నీరు అని చెప్పి మనం ట్యాగ్ లైన్ లో పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మన సంపాదనలో 3 వంతుల పైన దయచేసి ఆలోచించండి మిత్రులారా, ఈ మూడింటికే ఖర్చు పెడతా ఉన్నాం. సరే, ఇదిలా ఉంటే మీరు చూస్తా ఉన్నారు, 5 సంవత్సరాల పాపం చాలా మంది చాలా ఉద్యమాలు చేస్తారు. చివరి ఎన్నికల్లో పోటీ చేయగలిగే పరిస్థితి ఉందా? మీలో ఎవరైనా సరే ఎమ్మెల్యేగా, కార్పొరేటర్గా పోటీ చేసే ధైర్యం ఉందా మీకు చెప్పండి? కాదు. ఎందువల్లంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు రోజు నిస్సిగ్గుగా వ్యభిచారుల కంటే హీనంగా ఓట్లు కొనుక్కుంటున్నారు. ఈ దేశంలో, మన రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికలు అంటే బలవంతుడు బలహీనుల పైన దాడి. సారా మేము సప్లై చేస్తాం, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తాం, రోజుకింత కూలి మనుషులుగా మిమ్మల్ని వాడుకుంటామని చెప్పి నిస్సిగ్గుగా ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు ప్రవర్తిస్తా ఉన్నాయి. వాళ్ళు, నేను మరీ మరీ చెప్తున్నా, వాళ్ళు వ్యభిచారుల కంటే హీనమని చెప్పి నేను చెప్తున్నా. మీరు ఈ పేదవాడిని కొనుక్కుని ఈ పేదవాడికి మీరు ఏం చేస్తారు? మీకేమన్నా సిగ్గు లజ్జ ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నా. దీనికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే ఉద్యమంగా janavahini party చేతనైనంత మంది స్థానాల్లో నిలబెట్టాం. నిలబెడితే అందులో మనకి ఇక్కడ ఈ బాబు గణేష్ వేమన, ఈయన నామినేషన్ సక్సెస్ఫుల్ అయింది. ఈయన కొరకు మేము ఇక్కడికి వచ్చాము. ఆ పక్కన ఉన్నది మన రాజుగారు కాకినాడ, వీరు కవిత గారు పార్టీ సెక్రటరీ, పార్టీ నాయకులు సురేంద్ర గారు. మిమ్మల్ని ఎక్కువసేపు విసిగించకుండా ఇంకొక 2 విషయాలు చెప్తాను, దయచేసి వినండి.
రాజమండ్రి జానీ గారు అందరూ ఉన్నాము.
సార్, మీ పార్టీ తరఫున జనాలకు మీరు ఏం చేస్తారో చెప్పండి సార్.
చెప్తున్నా
ఉదయం చెప్పింది అదే అండి.
ట్యాగ్ లైన్, ఒక్క నిమిషం sir, sir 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 clarity ఇస్తాను. ట్యాగ్ లైన్ వచ్చి పర్మనెంట్ గా ఉండేది మన లక్ష్యం ఉచిత విద్య, వైద్యం, నీరు, వాటి కోసం పోరాటం చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు అసలు ప్రస్తుతం ఉన్న సందర్భం ఏమిటో మీకు మనవి చేస్తున్నా చూడండి.
ప్రసాద్ బాబు గారు, జనవాహిని తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ ఎంతమంది?
మావి మూడే నామినేషన్లు వ్యాలిడ్ అయినాయండి. ఒకటి రాజమండ్రి, ఒకటి తిరువూరు, 3 బాపట్ల. ఈ మూడే ఉన్నాయి ప్రస్తుతం. ముగ్గురు కోసం పనిచేస్తున్నాం. భవిష్యత్తులో మొత్తం అన్నిటి కోసం కూడా పనిచేస్తాం.
సార్, మంచి మూడు వ్యవస్థలు, నాలుగు వ్యవస్థలు, పోలీసు వ్యవస్థ అని చాలా బాగా చెప్పారు. న్యాయ వ్యవస్థ ఎలా ఉంది?
న్యాయ వ్యవస్థ మా ఇంట్లో కాకులు మీ ఇంట్లో కాకులు తెల్లగా ఉంటాయా? అక్కడ కూడా నల్లగానే ఉంటాయిగా. దాని గురించి అని చెప్పుకోవాల్సింది ఏముంది మనం? నేను అనేక సంవత్సరాలుగా చెప్తా ఉన్నా, న్యాయ వ్యవస్థలో ఆశ్రిత పక్షపాతం, కులం, వారసత్వం, లంచగొండితనం ఇవన్నీ చాలా కాలంగా రాజ్యం వెళ్తా ఉన్నాయి. మన సుప్రీంకోర్టు జడ్జెస్ మీద ఒకరి మీద ఇద్దరి మీద అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టి ఉపసంహరించుకున్నారు. అట్లాగా చాలా మంది మీద కూడా పెట్టారు. ఇటీవల చదివాను న్యాయ వ్యవస్థ గురించి, every third judge is a descendant from other aunty or uncle అంట. అంటే ఇప్పుడు మిమ్మల్ని గనక మీరు వెళ్ళి అయ్యా నన్ను జడ్జింగ్ చేయండి అంటే మీ తాత గాని మీ నాయన గాని మీ అమ్మ గాని ఎవరన్నా జడ్జి అని అడిగితే ఎక్కడి నుంచి వస్తారు? ఇది న్యాయ వ్యవస్థ. ఇంకా చాలా మాట్లాడాలి, అనేక సందర్భాల్లో నేను వాటి గురించి మాట్లాడాను. అది మనం అందరం కలిసి చేయాలి. నేను నిమిత్త మాత్రమే, నేను ముందుండి మాట్లాడమంటే మాట్లాడతాను, 10 రూపాయలు ఖర్చు పెట్టుకుని రాయ్యా మా ఊరు వచ్చి మాట్లాడమంటే మాట్లాడతాను, అంతే తప్ప మీ అందరి సహకారం లేకుండా నేనేం చేయగలిగింది లేదు. కాబట్టి ఇప్పుడు రెండు ఏదో ప్రధాన అంటున్నారు, వాళ్ళు అప్రధానం చేయాలి ఏదో రోజున. ఈ ప్రధాన అంటే 14 నుంచి 19 మధ్యలో పాలకవర్గంలో ఉండడం, ప్రతిపక్షంలో ఉండడం. ఇప్పుడు కుర్చీలు మారి అప్పటి వాళ్ళు పాలకపక్షంలో, అప్పటి ప్రతిపక్షం వాళ్ళు, అప్పటి పాలకపక్షం వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో జరిగాయి. దయచేసి ఆలోచన చేయండి. మేము ప్రత్యేక హోదా గురించి అనేక సంవత్సరాలుగా మేము మాట్లాడుతున్నాం. ఈ ప్రధానమైన వాళ్ళు ఏమన్నా ప్రత్యేక హోదా గురించి ఈ 5 సంవత్సరాల్లో మాట్లాడారా? లేదు. తర్వాత ఏమన్నా మాట్లాడగలుగుతారా? ఇది వాళ్ళకి మొట్టమొదటి ప్రశ్న. ఈవేళ ఏదో భారతీయ జనతా పార్టీతో చేతులు కలిపామని చెప్పి అంటున్నారు. ఏంటంటే ఇంత నిస్సిగ్గుగానా? భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎంత ఏడిపించాలో అంత ఏడిపించింది. వాళ్ళు 5 సంవత్సరాలు కాదు మిత్రులు, దయచేసి 2 నిమిషాల్లో పూర్తి చేస్తాను ప్లీజ్, మీ దండం మేడం.
భారతీయ జనతా పార్టీ రాజ్యసభలో ప్రధానమంత్రి గారు, మీరు నేను కాదు, రాజ్యసభలో ప్రధానమంత్రి గారు విభజిత ఆంధ్రప్రదేశ్కి, అవశేష ఆంధ్రప్రదేశ్కి మనం ప్రత్యేక హోదా ఇవ్వాలనంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు, సుష్మా స్వరాజ్ గారు, ఇతరులు ఎవరు అందరూ కలిసి వాళ్ళు 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు అన్నారు. గౌరవ నరేంద్ర మోడీ గారు ఆయన వచ్చేసి తిరుపతిలో నేను ప్రధానమంత్రి అభ్యర్థిగా వచ్చాను, మీకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. వాళ్ళు ఇప్పుడు ఇవ్వని కారణం ఏంటో తెలుసా? 14వ ఆర్థిక సంఘం అట. ఏదైనా ఒక కమిషన్ ఒక రిపోర్ట్ ఇస్తే ప్రభుత్వం దాన్ని ఆచరించితే, అమల్లో పెడితే పెట్టచ్చు, లేకపోతే పెట్టకపోవచ్చు. కోట్లు కోట్ల రూపాయలు ఇచ్చి న్యాయవాదుల్ని పోషించేటటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న విషయం వాళ్ళకి తెలియపోవటం అనేది చాలా సిగ్గుచేటు. వాళ్ళే ఒప్పుకుని ఇస్తామని 14వ ఆర్థిక సంఘం చెప్పింది కాబట్టి మేము ఇవ్వట్లేదు అంటున్నారు.
కాదండి, నీతి ఆయోగ్ చెప్పిందని.
అదే 14వ ఆర్థిక సంఘం అంటే దానికి సంబంధించింది, బోతారు ఇంచుమించుగా ఒకటే. మరి ఈ నీతి ఆయోగ్ చెప్పిందైనా రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉంటుందా అని అడుగుతున్నా. 2014 జూన్ 2వ తారీఖు మన రాష్ట్రం విడిపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఈ సంఘం, అది 14వ ఆర్థిక సంఘం కానీ నీతి ఆయోగ్ కానీ ఏదైనా సరే, it's only commission's report, it's a recommendation, it can never be forced to be implemented. మన శివరామకృష్ణ కమిషను, ఇంకోటి ఏదో కమిషను, అట్లాంటి రిపోర్టే అది కూడాను ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర పురోగాభివృద్ధికి ఏమైనా అవకాశం ఉందా లేదా, ప్రత్యేక హోదా ఇస్తే అనేకమైనటువంటి కంపెనీలు వస్తాయా రావా, అనేక రాయితీలు వస్తాయా రావా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదా, ఈ రాష్ట్రంలో యువకులకి ఉద్యోగాలు అవకాశాలు వస్తాయా లేదా, వీళ్ళు అసలే లోటు బడ్జెట్ తో ఉన్నారు, వీళ్ళంతా పడి పడి రుద్ది రుద్ది డెవలప్ చేసినటువంటి హైదరాబాద్ నుంచి గెంటేసాము. ఈ విషయాలు ఏమీ కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి పాలక ప్రతిపక్ష నాయకులు కూడా దీని గురించి ఏమీ ఆలోచన చేయట్లేదు. కానీ janavahini party మొట్టమొదటి నుంచి కూడా ఇదే విషయం గురించి ఆలోచన చేస్తుంది, ఉద్యమాలు చేస్తుంది. రెండవది, ఒక రాష్ట్ర రాజధాని ఎలా ఉండాలి మనం అందరికీ ఏం తెలియదు. నేను ఒకటే అంటున్నా, ఇప్పటి వరకు మనం హైదరాబాద్తో అయ్యాం, మళ్ళీ మళ్ళీ అమరావతితో కూడా కావాలా? ఎట్టి పరిస్థితుల్లో సాగడానికి వీల్లేదు. ఎందుకంటే నేను సహేతుకంగా చెప్తున్నా, కోటలో ప్రైవేటు వ్యాపారాలు, ప్రైవేట్ ఆస్తులు ఉంటాయా? కోటలో న్యూఢిల్లీలో ఉన్నాయా?
చండీగఢ్లో ఉన్నాయా? ఏ ఆ మాత్రం బుర్రలేదా మనకి? ఈ 13 జిల్లాల వాళ్ళందరినీ బాధ పెట్టి ఆ 29 గ్రామాల ప్రజల్నే మనం చేయాలా? 29 గ్రామాల్లో మొత్తం భూమి ప్రభుత్వానికి చెందాలని చెప్పి janavahini party ఉద్యమం చేస్తా ఉంది, ప్రభుత్వానికి రాసింది. ఇక ముందు కూడా అందరూ ఎమ్మెల్యేలకి, దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా రాసి ఇది ఒక మోడల్ రాజధానిగా చేయాలి. అంతే తప్ప అక్కడ ప్రైవేట్ వ్యాపారాలు చేసి కొంతమందికే, మనందరినీ బాధ పెట్టి కొంతమందికే అక్కడ లాభం చేకూరేలా చేయటం తప్పు అని చెప్పి ఒక ఆలోచన janavahini party చేసింది. తర్వాత చాలా ఫార్స్ గా ఉండేటటువంటి విషయం, ఉద్యోగులు ఏమిటండి, వాళ్ళు చచ్చిపోయే వరకు వాళ్ళు ఉద్యోగాలు చేస్తారా? ఇంకెవరికి చేయనివరా? ఇంకా 62 సంవత్సరాల మీరంతా బహుశా నాకంటే చిన్నవాళ్లే ఉంటారు. పూర్వం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 55 సంవత్సరాలు ఉద్యోగుల పదవి విరమణ ఉండేది. ఉంటే వారు ఏమన్నారంటే, ప్రజల ఆయుష్ బాగుంది, జీవన ప్రమాణం పెరిగింది, కాబట్టి 55ని 58 చేస్తామన్నారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత, అరే బాబు భవిష్యత్తులో మిగతా వాళ్ళకి ఇవ్వాలి కదా, మళ్ళీ 55 అన్నారు. ఆయన పాపం వెంటనే పడిపోవడం వలన, తర్వాత మళ్ళీ కేసులు అందరూ ఇంప్రెస్ చేయటం వలన, ఇన్ఫ్లుయెన్స్ చేయటం వలన, లాబీయింగ్ చేయటం వలన ఆయన్ని ఒప్పించి మళ్ళీ 58 చేశారు. 14, 19 మధ్యలో ఓ ప్రబుద్ధుడు వచ్చి దాన్ని 60 చేశాడు. ఇంకో ప్రబుద్ధుడు వచ్చి దాన్ని 62 చేశాడు. ఏం చేయాలండి? ఆలోచన చేద్దాం మనం. ఎంత దుర్మార్గం అండి. వచ్చే జనరేషన్ పిల్లలకి ఏం ఇవ్వద్దా? ఉద్యోగాలు వద్దా వాళ్ళకి? అసలే మనం ఒక చెత్త మైండ్ సెట్ లో ఉన్నాం. చదువుకుంటే ఉద్యోగం చేయాలి అంతే, ఇన్షర్ట్ చేసుకోవాలి, ఉద్యోగం చేయాలి తప్ప వ్యవసాయం చేయకూడదు, ఇంకో పని చేయకూడదు, ఇంకో పని చేయకూడదు, ఇంకో పని చేయాలి. అవన్నీ కూడా థర్డ్ డిగ్రీ పనులని మన ఉద్దేశం. ఇది బ్రిటిష్ టైంలో ఆ దరిద్రుడు మనకి నూరు పోసి పెట్టి వెళ్ళిపోయాడు. మీకు సమయం ఉంటే మీరు మన్నించితే ఒక్క నిమిషంలో చెప్తా. ఏం చేశాడు బ్రిటిష్ వాడు? వాడికి మ్యాన్ పవర్ లేదు. లేకపోవటం వలన 5వ తరగతి చదివితే లోయర్ గ్రేడ్ ఉద్యోగం మాస్టారు, 7వ తరగతి చదివితే హయ్యర్ గ్రేడు, ఇంటర్మీడియట్ చదివితే సెకండ్ గ్రేడు, 5వ తరగతి చదివితే కానిస్టేబుల్, 7వ తరగతి చదివితే ఎస్ఐ, ఇలా రకరకాలు పెట్టారు. అదే సిస్టమ్ని మనం ఇంకా ఫాలో అవుతూ క్వాలిఫికేషన్ పెంచుకున్నాం తప్ప మనం ఏం చెయ్యాలనేది మనకి ఇంకా తెలియదు. కాబట్టి మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగుల పదవీ విరమణ వయసు సమీక్ష చెయ్యాలి. మనం అందరం కూడా దాని మీద పని చెయ్యాలి. 55 సంవత్సరాల వయస్సు కానీ 30 సంవత్సరాల సేవ కానీ, ఈ రెండిట్లో which ever is earlier అది చెయ్యాలని చెప్పి మనం మాట్లాడాలని చెప్పి janavahini party ఆలోచన చేస్తా ఉంది. తర్వాత విశాఖ ఉక్కు ఎంత దారుణం ఆలోచన అండి. మేము చిన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఉద్యమాలు చేస్తే మా మీద బాష్పవాయువులు ప్రయోగం చేశారు. అటువంటి విశాఖ ఉక్కు ఎన్నో గ్రామాలు, ఎన్నో వేల ఎకరాలు, ఎన్నో వేల ఉద్యోగులు, ఎన్నో వేల కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఎన్నో వందల అనుబంధ సంస్థలు ఇన్ని ఉంటే ఒక దుర్మార్గుడు, ఒక దుర్మార్గ పార్టీ, ఒక దుర్మార్గపు ప్రభుత్వం విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తాం, అమ్మేస్తామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రతిపక్ష పార్టీలు ఏది కూడా దాన్ని సీరియస్ గా వ్యతిరేకించలేదు. నిస్సిగ్గుగా ఒకళ్ళైతే ఇప్పుడు వెళ్ళి వాళ్ళ చంకెక్కారు, వాళ్ళతో పాటు వాళ్ళు కలిసి మేము అధికారం పంచుకుంటామన్నారు. ఈ దుర్మార్గాన్ని మనం ప్రశ్నించకపోతే ఎలాగా అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా పోలవరం మన రాష్ట్రానికి వరం అన్నారు, ఏటీఎం కార్డు అన్నారు, అదన్నారు ఇదన్నారు. చివరికి పోలవరం వెంటనే కట్టాలని చెప్పి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మాట్లాడలేదు. రాజకీయ పార్టీలు అచేతనులైపోయారు, వాళ్ళు చచ్చుబడిపోయారు. రాజకీయ నాయకులు మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి డబ్బు మళ్ళీ నెగ్గి మళ్ళా డబ్బు సంపాదించాం, ఇన్ని వందల కోట్లు సంపాదించాం అనుకున్నారు తప్ప ఇది తప్పు. ప్రజా ఉద్యమాల కోసం, ప్రజలకు సంబంధించినటువంటి విషయాల కోసం ఉద్యమం చేద్దామని ఎవరు ఆలోచన చేయటం లేదు. కాబట్టి janavahini party ఇప్పుడేదో 3 సీట్లతోనే మొదలయ్యామని చెప్పి మేమేం బాధపడటం లేదు. మేము ఒక్కటే అంటున్నాం, పోలవరం పూర్తిగా ఒరిజినల్ డిజైన్ తో నిర్మాణం చేసే వరకు పోరాడతాం. అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని పూర్తిగా వ్యతిరేకిస్తూ పోరాడతాం. ఉద్యోగుల పదవీ విరమణ వయసు 50 సంవత్సరాల వయసు కానీ, 30 సంవత్సరాల సర్వీస్ కానీ, whichever is earlier it is to be done అని పోరాడతాం. ప్రత్యేక హోదా కోసం పోరాడతాం. పిల్లలకి 6 నుంచి 14 సంవత్సరాలు అన్నాం కదా, మీ అందరికీ తెలుసు ఇంటర్మీడియట్ గేట్, ఇంటర్మీడియట్ తర్వాతే మీరు దేంట్లోకి వెళ్తారు. కాబట్టి ఇంటర్మీడియట్ వరకు మన రాష్ట్రంలో కనీసం ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి ఇంటర్మీడియట్ వరకు అందరూ పిల్లలకి ఒకే రకమైన సిలబస్ తోటి ఉచిత నిర్బంధ విద్య ఇవ్వాలి. ఈ రకంగా చేస్తేనే మన రాష్ట్రం ఏమన్నా కోలుకుంటుంది. దయచేసి మీరందరూ ఇంత ప్రశాంతంగా విన్నందుకు చాలా సంతోషం. మీకు వీలైనంత దీన్ని ప్రచారం చేయండి. మేము మా తగ్గట్టుగా మేము పనిచేస్తాము. దయచేసి ఆలోచన చేయండి. మీ అందరికీ వందనాలు.
నమస్కారం. వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మా పార్టీ అధ్యక్షుడు ప్రసాద్ బాబు గారు నన్ను మా యొక్క రాజమండ్రి నియోజకవర్గానికి పోటీ చేస్తానగానే నాకు బీఫామ్ ఇచ్చి ఎంకరేజ్ చేశారండి. అలాగే మా రాజుగారు కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా రాజమండ్రిలో ఎప్పటి నుంచో నేను పుట్టి పెరిగి ఉన్నానండి. ఇక్కడ మా ప్రాపర్ వచ్చి గణేష్ చౌకే. అయితే ఇదే సమస్యలో నాకు రాజమండ్రిలో చాలా విషయాలు తెలుసండి. కానీ ఇక్కడున్న రాజకీయ సమస్య అంతా కూడా ఒకటే అండి. ఎక్కడికక్కడ కూడా ఏ రాజకీయ నాయకుడైనా సరే వాళ్ళ అవసరాల కొద్దీ జనాలను అవ్వచ్చు, కింద నాయకులను అవ్వచ్చు, వాళ్ళ వరకే వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ వరకే వాళ్ళని ఎంతవరకు ఇచ్చేయాలో అంతవరకే ఇచ్చేస్తున్నారు. దాని గురించి నాకంటూ రాజమండ్రిలో ఒక ఏదైనా మనం కార్యక్రమాలు చేయాలన్నా, ఏదైనా ఒక ఎదరికెళ్ళాలన్నా ఒక పార్టీ తరపున, బలమైన పార్టీ తరపున మనం ఉండాలి, ఒక నాయకుడి తరపున మనం నడాలని చెప్పి నిర్ణయించుకొని మనం ఇప్పుడు ఈ రాజమండ్రికి నేను ఇంకా రాజకీయ నాయకులు అందరూ కూడా ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకా మంచిగా సేవలు అందించాలని నేను ఈ డెసిషన్ తీసుకుని రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నిలబడ్డాను. కానీ చాలా మంది నన్ను డిస్కరేజ్ చేయడానికి కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ ఎంకరేజ్ చేయకుండా, నువ్వు చిన్నవాడివి, నీకు అండదండలు లేవు, నీకు ఎందుకు రాజకీయాలని నన్ను డిస్కరేజ్ చేస్తున్నారు. అయినా సరే నేను ఎక్కడా కూడా దీనికి నేను అంగీకరించకుండా నా యొక్క సంకల్పంతో, సార్ అండదండలతో నేను రాజమండ్రికి నా వంతు కృషి చేయాలని, నా వంతు పాత్ర ఉండాలని రాజమహేంద్రవరంలో మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ ఎలా సేవలు అందించారండి. అది ఎక్కడో కాదు, ఇక్కడే పుట్టి పెరిగిన గణేష్ చౌక్లో అడిగితే చెప్తారు. అందువల్ల నేను ఈ ఉదాహరణకి ఈ ప్రెస్ క్లబ్బే మా అండర్లో ఉండేది, మా స్థలం. మా నాన్నగారు ఎందుకులే మున్సిపాలిటీ అడిగింది కానీ ఇచ్చేశారండి. అదేవిధంగా గుడి కమ్యూనిటీ, గుడి అలాగా రివర్స్ కాలనీ కానీ ఆయన 3 తపాలుగా కౌన్సిలర్గా చేశారండి మా తాతగారు. మాకు ఆస్తిపాస్తి రూపాయన వాళ్ళ ఆశయాలు ఇచ్చారు. దాని గురించి కృషి చేసి రాజమండ్రి అభివృద్ధికి నేను పాటుపడతానని మనవి చేస్తున్నానండి. రామణ గణేష్ అండి, రామణ సూర్యారావు గారండి.
మీడియా మిత్రులకు, మన జనవాహిని అధ్యక్షులు ప్రసాద్ బాబు గారికి మరియు మా జనరల్ సెక్రటరీ గారు కవిత గారికి, మన సురేంద్ర గారికి కూడా, అలాగే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయదలిచి అనివార్య కారణాల వల్ల అప్లికేషన్ తిరస్కరించబడినటువంటి జానీ గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గోరింద అప్పలరాజు, మాది కాకినాడ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయదలిచాను. నాది కూడా అనివార్య కారణాల వల్ల తిరస్కరించబడింది. అయితే ఈ జనవాహినిలో మా యొక్క జెండా ఎజెండాలు ఏంటంటే, సార్ గారు చెప్పినట్టుగా ఉచిత నీరు, ఉచిత వైద్యం, ఉచిత చదువు, నిర్బంధ చదువులు అంటే ఆర్టికల్ 21 ప్రకారం 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు నిర్బంధ విద్య అనేది ఉండడం అనేది ముఖ్యంగా భావించి మేము అదే దశలో కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాం. అదే రీతిగా మరి ప్రధానమైన ఘట్టం ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో మన 2014లో ఏ విధంగా అయితే విభజన హామీ చట్టాల్లో పొందుపరచబడినటువంటి అంశాలు ఒకటి, 100కు పైగా విద్యా సంస్థలు రావాలి. రెండవదిగా చెన్నై నుంచి విశాఖపట్నం వరకు కూడా కారిడార్ వ్యవస్థను డెవలప్ చేయాలని, మూడవదిగా కూడా దుగ్గిరాజు వాటర్ పట్టణం కూడా డెవలప్ చేయాలని చెప్పి ఎన్నో ప్రధానమైన సంఘటనలు ఉన్నప్పటికీ కూడా అవేమీ జరగకుండా ఈ యొక్క రాజకీయ నాయకులు వారి యొక్క స్వలాభం గురించే చూసుకొని వారు వారు ముందుకు ప్రయాణం చేస్తున్నారు తప్ప దేశ పురోగతి కానీ ఏ విధంగా కృషి చేయట్లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అయితే మా యొక్క జనవాహిని ఈ యొక్క పార్టీ తరపు నుంచి మాకు సార్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము ఈ యొక్క ముగ్గురే కాకుండా 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయదలిచాం. అలాగే 175 అసెంబ్లీ స్థానాలు కూడా పోటీ పడ్డాం. కానీ అనివార్య కారణాల వల్ల కొన్ని లోపాల వల్ల కూడా తిరస్కరించబడ్డాయి. అయితే ఉన్నప్పటికీ ముగ్గురు ఉన్నప్పటికీ కూడా తిరువూరు బల్లిపోగు నాగరాజు గారు, బాపట్ల అశోక్ కుమార్ గౌడ్ గారు, అలాగే రాజమండ్రి అభ్యర్థి గణేష్ గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఈ 3 సీట్లు కైవసం చేసుకొని మా యొక్క మన జనవాహిని అభ్యర్థులను ముందుకు నడిపించి మా యొక్క జెండా ఎజెండాను కూడా సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నేను మా వాళ్ళందరికీ చెప్తుంటాను, 60 సంవత్సరాల తర్వాత we need to give something return to the society. ఈ సమాజం వల్లే కదా మేము సంతోషంగా ఉన్నాం, కాబట్టి సమాజానికి ఏమైనా తిరిగి ఇవ్వాలి. మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి.